వాంజీ, స్వామీజీకి ఏర్పాట్లన్నీ సరిగ్గా జరుగుతున్నాయా?
జరుగుతున్నాయమ్మా. అన్నట్టు రాజా పెళ్లికి ముహూర్తాలు పెట్టించమన్నారు కదా, ఈ నెలలో 3 మంచి ముహూర్తాలున్నాయట.
ముహూర్తం కంటే ముందు ముగ్గురు పెళ్లి కూతుళ్ళు పోటీగా ఉన్నారు. వాళ్ళలో ఎవరికిచ్చి చేయాలో, వాడికి ఎవరంటే ఇష్టమో నేనే వెళ్ళి కనుక్కుంటాను.
హోయ్ హోయ్, ఈ చతుశ్చక్ర పుష్పక విమానము ఇచ్చటికేలా వచ్చినది? హాయ్ హాయ్ అత్తమ్మా.
రాజా ఉన్నాడమ్మా?
ఉన్నారు ఖడ్గ తయారీశాలలో. నేను పోయి తోడుకుని వచ్చేదను. అటులనే అగ్నిపెట్టె కూడా కొని తెచ్చి కాఫీ అమృతమును కాల్చి ఇచ్చేదను. నీవు గృహము లోపలికి అరిగి ఉచిత సోఫాసనమును అలంకరించుము. హాయ్.
ఈ గోపెమ్మ నోచింది నోమంట, ఆ గోపయ్య పుట్టింది మా ఇంట. ఏ యోగమో ఏ బంధమో ఏ పాశమో మా పాపగా ఊయలుగెనమ్మ కంటి
నీ కొడుకు ఎవడో నీకు తెలిసిపోయాడా?
స్వామి, తెలిసింది స్వామి, తెలిసింది. నిజంగా మీరెంత మహానుభావులు. ప్యాలెస్లోకి అడుగు పెడుతూనే నా మనసులో ఏముందో గ్రహించారు. ఇప్పుడు నా కొడుకును నాకు తెలియచేసి నన్ను అనుగ్రహించారు. మీ మహిమ అంతా ఇంతా కాదు.
అవును, నా మహిమ అంతా ఇంతా కాదు, ఎంతో నువ్వే చూడు.
స్వామి, ఏమిటి స్వామి ఇదంతా?
సత్యం మాతా సత్యం, తల్లి సత్యం. రాజాకి నీవు తల్లి ఎనిడి సత్యము అతనికి తెలియడం నాకు అప్రియం. కనుక నీవు తల్లివనే సత్యం రాజాకి చెప్పకూడదు.
ఎవరు నువ్వు? నా కొడుకు నేను తల్లినని ఎందుకు చెప్పకూడదు?
యథా ఆజ్ఞప్తం తథా కుర్యాత్.
నిజం చెప్పు, నువ్వెవరు? ఎందుకు ఈ వేషంలో వచ్చావు? నన్ను ఎందుకు ఇంత భయపెడుతున్నావు? చెప్పు, నీకేం కావాలి?
నీ కొడుకు ప్రాణం.
నోర్మి రాక్షసుడా!
బళ బళబళ, అది కూడా నీకు తెలిసిపోయిందా? అవును, నేను రాక్షసుడనే. చాలా పెద్ద పని మీద ఇచ్చటకు వచ్చి తిని. విజయదశమి నాటితో నా పని ముగుస్తుంది. అంతవరకు నీవు నా చేతిలో మరబొమ్మవి. చెప్పినట్టు చేసినచో నీకును నాకును రుణము తీరు, చెయ్యనిచో నీకును నీ కొడుకుకును రుణము తీరు.
మీరు మాట్లాడుకొనుడు, నేను వెళ్ళి కాఫీ అమృతమును కాల్చి తెచ్చెదను.
నువ్వు ఎక్కడికి వచ్చావేమిటమ్మా?
తల్లి బిడ్డను వెతుక్కుంటూనే రావాలి కదా బాబు.
ఏమిటమ్మా, ఎందుకంత కంగారు పడుతున్నా?
బాబు, నీకు చాలా విషయాలు చెప్పాలి. అసలు నువ్వు ప్యాలెస్కి ఎందుకు రావటం లేదు? నాకు దూరం అయిపోతావా? అలా జరిగితే నేను బతకలేను.
అమ్మా, ఏదో 2 రోజులు కనపడకపోతే అంత బాధపడతావేమిటమ్మా?
2 రోజుల గురించి కాదురా, శాశ్వతంగా నువ్వు నాకు దూరం అయిపోతావేమో అని ఈ తల్లి తపన నీకు అర్థం కాదు.
ఈ ప్రపంచమే పేలి 2 ముక్కలైపోయినా మీ బిడ్డ నీకు దూరం కాడమ్మా.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందులే.